నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని Union Bank of India bank complex నందుగల హిందూజా xerox shop owner Samba Mahesh Yadav Youth Congress assembly working president వినాయకుడి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తన షాప్లో ఏర్పాటు చేసిన వినాయకుడికి ప్రతిరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ రోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయకుడి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తన షాపులో వినాయకుడిని ఏర్పాటు చేసుకుని పూజలు అందిస్తున్నామని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన భక్తులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలందరూ వినాయకుడి మట్టి విగ్రహాలను ఉపయోగించి పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Paruchuri Venkateswararao, G Harish, G Nagesh, G Prashanth, Peddineni Saichand, Peddineni Ramakrishna, Mohan Pasi, Kamal Pasi, M Rajesh, Samba, Madhu, Uma, Raju, Sanda Praveen, Rakesh, Raju తదితరులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అయిపోయింది.
పెట్టినట్టు రెడీగా ఉంటాడు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు.
గణపతి బాబు.
ఈరోజు వినాయకుడి నవరాత్రి సందర్భంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పక్కన ఈరోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. అన్నదానానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారము. ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి అన్నదానాన్ని సేకరించిన పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాం.
గణేష్ నవరాత్రుల సందర్భంగా మా షాప్ నందు వినాయక చవితి అన్నదాన కార్యక్రమం జరిగింది. విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు గణనాథుని పూజలు జరుపుతూ తొమ్మిది రోజులుగా జరుగుతున్నటువంటి గణనాథుల్లో ఈరోజు ఆంధ్ర బ్యాంక్ కాంప్లెక్స్లో మన మహేష్ గణపతి నవరాత్రులు జరుపుతూ ఈరోజు ప్రజలందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ముందు ముందు కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఈ విధంగానే కొనసాగిస్తారని చెప్తూ ఆ కుటుంబానికి ఆ దేవుడు వినాయకుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్ప.
గణపతి బాబా మోరియా, ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.